తండ్రి సేవాగుణాన్ని అలవర్చుకుని వృత్తిని దైవంగా భావించడమే కాకుండా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్న ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు డాక్టర్ బి కృష్ణ ప్రజల ఆదరణ పొందుతున్నారు. సమాజానికి సేవ చేస్తూ తన వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నారు. ఏలూరు బెండపూడివారి వీధిలోని శ్రీకృష్ణ ఆసుపత్రిలో డాక్టర్ కృష్ణ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. రోగులను పరీక్షించి అవసరమైన వారికి ఎక్స్రేలు, బీఎండీ రక్త పరీక్షలు ఉచితంగా చేయడమే కాకుండా మందులు కూడా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కృష్ణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల రెండవ శనివారం తమ ఆసుపత్రిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు. తమ ఆసుపత్రి స్థాపించి పది సంవత్సరాలు పూర్తయిందని, గత పదిహేను నెలల నుండి ప్రతి నెల పేదవారి కోసం ఉచితంగా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మోకాలు నొప్పులకు సంబంధించి అత్యాధునిక పీఆర్పీ చికిత్స అందుబాటులో ఉందని తెలియజేశారు.
ఇది మోకాలు బాగా అరిగిపోయిందమ్మా, రెండు అరిగినాయి.
ఇదేంటి అరిగిందని అన్నారండి.
ఎక్స్రే తీయించువా మళ్ళీ?
రండి.
నెక్స్ట్ పేషెంట్ వన్ వన్ ఒకసారే చేసినట్టున్నాను.
అంతే, ఓపిక కూడా లేదండి అక్కడ.
సార్ పేషెంట్ వస్తారు ఇదేనా?
చేయలేదు.
కదా ఫ్రీగా ఉంచు, కాలు ఫ్రీగా ఉంచు.
వదిలేండి.
కుడికాయలు కదా,
అవును సార్.
రైట్.
రండి.
అంటే దీనికి బ్యాకప్ ఆయనే.
వెన్నెముక అయింది. ఈసారి హోలీ అప్పుడు ప్రోగ్రామ్ పెట్టండి సార్.
హోలీయా
అవును, దాంట్లో మీకు అవును
ఇక్కడ అనుకోండి, మా దగ్గర అన్నీ చేయగలరు.
ఉంటాయి కాబట్టి ఎక్విప్మెంట్.
ఎక్విప్మెంట్ అంతా ఇక్కడ ఉంటుంది కాబట్టి.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ బి కృష్ణ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్ అండి, ఏలూరు ఆర్ఆర్పేట. మేము గత పది సంవత్సరాల నుంచి హాస్పిటల్ రన్ చేస్తున్నాం. నేను వృత్తిలోకి వచ్చి పదిహేను సంవత్సరాలు అయిందండి. మరి నేను వృత్తిలో చేస్తుండగా చాలామంది పూర్ పేషెంట్లు కనీసం పరీక్షలు కూడా చేయించుకోలేని వారి కోసం నెలకొకసారి మనం ఉచితంగా చేస్తే ఎంత బాగుంటుందో అని నేను నా పరిశోధనలో గమనించి నేను గత సంవత్సరంన్నర కాలంగా ప్రతి నెల రెండవ శనివారం మా హాస్పిటల్లో జరిగే ప్రైమరీ టెస్టులు అంటే bone density, bone mineral density test ఒకటి, రెండవది రక్త పరీక్షలు, ఎక్స్రే, ఈ మూడు కూడా మేము ఉచితంగా మా హాస్పిటల్ తరఫున పేషెంట్లకి చేయడం జరుగుతుందండి. ఎవరు వచ్చినా కూడా శనివారం అంటే రెండో నెల రెండవ శనివారం ప్రతి నెల మేము ఉచితంగా చేస్తున్నామండి. ఇది నాకు మా ఫాదర్ నుంచి ఇన్స్పిరేషన్ అండి. మా ఫాదరు చేసే సేవలు నేను చిన్నప్పుడు గమనించేవాడిని. ఎందుకంటే ఆయన చిన్న రైతే కానీ తోటి రైతులకు కానీ, ఆయన దగ్గరకు వచ్చే కూలీలకు కానీ ఆయన చిన్న పరిధిలోనే ఆయన కొంత సహకారం చేస్తుండేవారు. నేను అక్కడ నుంచి ఇన్స్పిరేషన్ పొంది పేదలకు చేస్తే అందులో ఉండే ఆనందం నేను గమనించి నేను ఇది చేయటం జరుగుతుందండి. సో ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు ఎవరైనా సరే ప్రతి నెల రెండవ శనివారం కృష్ణా హాస్పిటల్ నందు ఉచితంగా ఈ టెస్టులు చేయటం జరుగుతుంది. ఈ సర్వీసెస్ని అందరూ పొందాలని చెప్పేసి మా హాస్పిటల్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you.